హాయ్ ఫ్రెండ్స్, ఇది మా తోటలో ఇదివరకు వాడి తీసేసిన ఆ పాత డ్రిప్ లైటర్లు అనమాట. సిక్స్టీన్ ఎంఎం ఆన్లైన్ పైపు మొత్తం పోయింది. ఎలకలు అయ్యి కొట్టేయడం వల్ల డ్రిప్ మొత్తం జామ్ అయిపోవడం వల్ల వేస్ట్ అయిపోయింది అనమాట. దీన్ని మనం అమ్మినా కూడా ఎంతో రాదు, ఎందుకంటే మనం కొన్న రేటుకి అమ్మే రేటుకి స్క్రాప్ రేటుకి చాలా డిఫరెంట్ అయితే వస్తుంది. కాదు ఎందుకు వేస్ట్గా ఉంచాలని చెప్పి ఇక్కడ మాది వెనకాల ఇప్పుడు వీడియో వెనకాల నా ఆపోజిట్లో మామిడి తోట ఉంది. ఈ వేసవకాలంలో వర్షాకాలంలో వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాలు పడడం వల్ల ఏంటంటే మామిడి తోట నిండా గడ్డి వచ్చింది. మా గేదె దూడలు వదిలేస్తున్నాం మన గడ్డికి, అవి తింటూ రూమ్ దగ్గరకు వచ్చేటప్పుడు ఇగో ఇక్కడ మనం పేపర్ వేసాం ఫీల్డ్లోని, అడ్డంగా అవి తొక్కుకుంటూ పోతున్నాయి మొత్తం. ఎక్కడ పడితే అక్కడ అన్ని కన్నాలు పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాయి. వేసిన పేపర్ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి ఎలాగైతే మనకు వేస్ట్గా పడి ఉంటుంది అని చెప్పి మొత్తం తోట అంతా రెండు లైన్లు ఈ ఫ్లాట్ మొత్తం డ్రిప్ లాటర్లు ఈ రస్ట్ పట్టవు ఏం పట్టవు వాటిని చూడడానికి ట్రైల్ కింద ఉంటుందని చెప్పి ఈ పక్క చిన్న ముక్క కట్టాం. ఫస్ట్ సక్సెస్ అయింది. ఇది కట్టినప్పటి నుంచి ఇటు సైడ్ అయితే రావట్లేదు. ఇంకా మూడేంపులు బ్యాలెన్స్ ఉంటుంది కదా, మూడేంపులు అయితే మొత్తం కట్టేస్తున్నాం. ఇలాంటి పాత డ్రిప్ లాటర్లు ఎవరి దగ్గర ఉన్నా సరే ఇలాంటి వాటికి ఉపయోగ అంటే పెద్ద పెద్ద గేదెలు వాటికి పనిచేయదు, కానీ ఏమైనా అడుగు పందులు వాటికి ఏదో ఏదో కట్టారా అని ఒక భయం కింద ఉండడానికి ఇవి బాగా పనిచేస్తాయి. మనం అయితే ఉపయోగిస్తున్నాం. మీ దగ్గర కూడా ఇలాంటివి ఉంటే ఉపయోగించుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.